భారతదేశ ప్రజాస్వామ్య చరిత్రలో ఈరోజు ఒక బ్లాక్ డే. దేశ ప్రజాస్వామ్య చరిత్రలో కూడా ఇదొక రోజు, ఇది బ్లాక్ డేగా పరిగణించవచ్చు. భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. నాటి నుండి నేటి వరకు భారతదేశం లోపల ఎన్నో సంస్కరణలు చేసి భారతదేశ అభివృద్ధికి పునాది వేసినటువంటి కుటుంబం గాంధీ కుటుంబం. ఈరోజు మోడీ హయాంలో ఉన్నటువంటి ఒక కేంద్ర ప్రభుత్వం కాంగ్రెస్ అధినాయకులైనటువంటి సోనియా గాంధీ, రాహుల్ గాంధీల పైన వారు A1 A2లుగా నేషనల్ హెరాల్డ్ కేసులో ఈడీ ఛార్జ్షీట్ దాఖలు చేస్తూ ఉన్నది. దీన్ని కాంగ్రెస్ పార్టీ చెన్నూరు నియోజకవర్గం తరఫున మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వాస్తవానికి గత 2012 నుంచి వెళ్ళి మా అధినాయకత్వం ఎవరైతే ఉన్నారో వారు ప్రతిసారి కూడా కోర్టులకు సహకరిస్తూ విచారణకు హాజరవుతూ వస్తూ ఉన్నారు. కానీ 2024 లోపల రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర పేరిట దేశమంతా తిరుగుతూ సుమారుగా 650 కిలోమీటర్లు దేశవ్యాప్తంగా తిరిగి ప్రజల్ని ఈ కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి విధానాలు ఏవైతే ఉన్నాయో ప్రజలకు తీసుకుపోయి ప్రజాదరణ పొందుతున్నటువంటి సందర్భం లోపల మళ్ళీ ఈ మోడీ ఏదైతే ఈ ఈడీ కావచ్చు, సిబిఐ కావచ్చు, ఈ IT సంస్థలు ఏవైతే ఉన్నాయో వీటిని, ఇవి స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థల్ని కేవలం బీజేపీ ప్రభుత్వ సంస్థలుగా మార్చుకొని వాటిని ప్రయోగించి వీళ్ళని భయభ్రాంతులకు గురి చేసి వీళ్ళకు ఉన్నటువంటి ఒక ఆదరణను పోగొట్టేటువంటి ఒక ప్రయత్నం చేసింది. కేవలం ఇది రాజకీయ కక్షతోనే జరిగేటువంటి ఒక కుట్ర తప్పితే, ప్రతిపక్షాల గొంతును నొక్కేటువంటి ఒక చర్య తప్పితే ఇది మరొకటి కాదు. నిజానికి అక్కడ విచారణకు హాజరవుతున్నటువంటి వాళ్ళ లోపల ఇక్కడ అక్రమ సంపాదన కానీ, అక్రమార్జన కానీ ఏది లేదు. ఇదంతా కూడా కేవలం బీజేపీ ఆడుతున్నటువంటి ఒక దొంగ నాటకం. బీజేపీ కేవలం ఈడీని తమ సొంత సంస్థగా ఉపయోగించుకొని నాయకులైనటువంటి వీరిపైన వాళ్ళు కేసును వేసేటువంటి ఒక ప్రయత్నం చేసి గాంధీ కుటుంబం పైన ఉన్నటువంటి ఒక కుట్రను వాళ్ళు పురిగొల్పుతూ ఉన్నారు. వారి యొక్క చరిష్మాను దెబ్బతీసేటువంటి విధంగా ఇది చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలంతా కూడా దీన్ని గమనిస్తూ ఉన్నారు. ఆల్రెడీ గమనించి 400, is bar 400 అనేటువంటి ఒక 400 సీట్లు అనేటువంటిది వాళ్ళని 280కి తీసుకుపోయారు. కేవలం వాళ్ళ యొక్క కూటమితోని ఇవాళ అధికారంలోకి వచ్చినటువంటి యొక్క బీజేపీ పార్టీ రానున్నటువంటి కాలంలో కూడా ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్తారు. ఇదంతా కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ప్రతిపక్షాల గొంతు నొక్కేటువంటి ఒక ప్రయత్నం చేస్తే ప్రజలే తగిన బుద్ధి చెప్పి రానున్నటువంటి ఒక ఎన్నికల్లో కూడా వాళ్ళని ఖచ్చితంగా ఓడగొట్టి వారికి తగిన బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా తెలియజేస్తారు.